WiN Bhakthi ప్రేక్షకులందరికీ నమస్కారం. నా పేరు రమ. ఈరోజు మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య మరియు వాస్తు పండితులు, దైవజ్ఞ డాక్టర్ నిట్టల ఫణి భాస్కర్ శర్మ గురుగారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే గురుగారు.
నమస్కారం అండి.
గురుగారు, మహాశివరాత్రి వస్తుంది. ఆ రోజు ప్రతి ఒక్కరూ ఉపవాసం, జాగారం ఇవన్నీ ఉంటారు. ఇంకొంచెం శివుడికి దగ్గర అవ్వాలంటే ఏదైనా సులువైన మార్గం ఏదైనా చెప్తారా?
నిజానికి చాలామందికి శివరాత్రి అనేటువంటి దాని యొక్క ప్రాశస్త్యమే తెలియదు చాలా వరకు. చాలామంది ఏమనుకుంటారు, శివరాత్రి రోజున లింగోద్భవ కాలంలో శివుడు లింగ రూపంలో ఆవిర్భవించారు అని చెప్పి పొరబడుతూ ఉంటారు. కానీ శ్రీకాళహస్తీశ్వర మహాత్మ్యంలో కానీ లేదా శివపురాణాంతర్గతమైనటువంటి విషయాలు కానీ మనం చూస్తే శివరాత్రి రోజున లింగ లింగం ఆవిర్భవించలేదు. శివరాత్రి రోజున అర్చన జరిగింది. బ్రహ్మమురారి సురార్చిత లింగం అన్నారు. మరి లింగ రూపంలో ఎప్పుడు ఆవిర్భవించారండి శివుడు అంటే మనకి శివపురాణంలో విద్యేశ్వర సంహితలో ప్రత్యేకించి చెప్తారు. ఆ పాతాళ నభస్థలాంత భువన బ్రహ్మాండమా విస్ఫురత్ జ్యోతిస్ఫాటికలింగమౌళి వెలసత్పూర్ణేందువాంతామృతై. అంటే ఆయన ఆపాతాళ నభస్థలాంత భువన బ్రహ్మాండమా విస్ఫురత్, పాతాళంలో పాతాళాన్ని దాటి పద్నాలుగు భువనాలు దాటి ఆయన లింగ రూపంలో శుద్ధ స్ఫటిక రూపంలో ఆవిర్భవించినటువంటిదే మార్గశిర మాసంలో వచ్చేటువంటి ఆరుద్ర నక్షత్రం. అందుకనే ఆరుద్రలో ఏం చెప్తుంది మంత్రం ఆరుద్ర నక్షత్రం గురించి వేదం అంటే ఆర్ద్రయా రుద్ర ప్రథమానయేతి అంటోంది. అంటే రుద్రుడు పరమశివుడు ప్రప్రథమంగా వచ్చినటువంటిది ఆరుద్ర రోజునే. ఆరుద్ర నక్షత్రం మార్గశిర మాసంలో ఏ రోజైతే వచ్చిందో ఆ రోజునే పరమశివుడు లింగ రూపంలో ఆవిర్భవించినటువంటి రోజు, దాన్ని శివముక్కోటి అంటారు. ఆ రోజున శివుడు ఆవిర్భవిస్తే బ్రహ్మ విష్ణువుకి ఒకంత సంవాదం ఉంటుంది. లింగానికి మొదలు చివర నేను కనుక్కుంటాను అని ఇద్దరు బయలుదేరి వెళ్ళడం, తర్వాత ఏమో ఇలా శివుడికి సంబంధించినటువంటి కథ అందరికీ తెలిసినటువంటి విషయమే. మరి అప్పుడు ఈ లింగానికి ఆది అంతం మనం ఇద్దరం కనుక్కోలేకపోయామని రియలైజ్ అయ్యి బ్రహ్మ మురారి సురులు వీళ్ళందరూ కూడా శివుణ్ణి అర్చించినటువంటి రోజు ఏదైతే ఉన్నదో అది ఈ మాఘమాస కృష్ణపక్ష అమావా అమావాస్యకు ముందు చతుర్దశి. మార్గశిరంలో లింగ రూపంలో ఆవిర్భవిస్తే మార్గశిరం, పుష్యం, మాఘం, మాఘమాసంలో అప్పుడు మనకిది అర్చన చేశారు. దాన్ని మహాశివరాత్రి అన్నారు. మహాశివరాత్రి రోజున దేనికి ప్రాశస్త్యము? అర్చనకి ప్రాశస్త్యము, షట్కాల శివపూజకి ప్రాశస్త్యము. అందుకనే చాలామంది రాత్రి కాలంలో శివ శివుడికి అభిషేకం చేస్తారు. చాలామంది ఏమనుకుంటారు, ఇప్పుడే లింగోద్భవం జరిగిందేమో అందుకని ఇప్పుడే అభిషేకం చేయాలేమో అనుకుంటారు. కానీ కాదు, షట్కాల శివ పూజలో నిశీధి సమయంలో చేసేటువంటి శివారాధనకి విశేషమైనటువంటి ప్రాముఖ్యత ఉన్నది. కానీ మన వాళ్ళు ఏం చేస్తున్నారు, మొత్తం అన్ని కాలాలు వదిలేసి చివరిగా రాత్రిపూట అభిషేకం చేసుకుంటూ అబ్బు ఇదే శివరాత్రి ఏమో అని అనుకుంటున్నారు.
అదే ముఖ్యమైన సమయం అనుకుంటున్నారు.
కానీ కాదు, షట్కాల శివ పూజ చేయాలి. షట్కాల శివ పూజ అంటే ఏంటి? ప్రాతః, సంగవ, మధ్యాహ్న, అపరాహ్న, సాయం సంధ్య, నిశీధి సమయాల్లో చేసేటువంటి శివార్చన. ఒక పరమ శివభక్తుడు ఒక ఆయన ఉన్నాడు. ఆయన ఇలాగే షట్కాల శివపూజ చేస్తాడు. కానీ ఆయన వేశ్యాలోలుడు. ఒక వేశ్య దగ్గరికి వెళ్తూ ఉంటాడు, సాయంత్రం పూజ చేసి వెళ్ళిపోతాడు. కానీ అర్ధరాత్రి సమయానికి తిరిగి గుడికి రాలేకపోతాడు. అప్పుడు ఆ వేశ్య యొక్క స్తన్యాన్ని శివలింగంగా భావించి అర్చన చేస్తాడు ఆయన. అలా అర్చించి ఆ స్తన్యమే లింగ రూపంలో ఆవిర్భవించినటువంటి ప్రాంతం పాలకొల్లుకి పదిహేడు కిలోమీటర్ల దూరంలో ఆచంటీశ్వరుడు అనేటువంటి దేవాలయం ఉన్నది. ఒక స్త్రీ యొక్క స్తన్యం ఏ విధంగా ఉంటుందో అక్కడ లింగం ఆ రకంగా ఉంటుంది. అక్కడ ఆ షట్కాల శివ పూజలో నిశీది సమయానికి చేసేటువంటి పూజ చాలా గొప్పది. అందుకని మనం ఉదయం ఆరు గంటలకి, తొమ్మిది గంటలకి, పన్నెండు గంటలకి, రెండు గంటలకి, సాయంత్రం మరలా ఆరు గంటలకి, రాత్రి పన్నెండు గంటలకి ఎప్పుడైతే ఈ ఆరు కాలాల్లో మనం పూజ చేస్తున్నామో పరమశివుడు సంతుష్టుడైపోతాడు. ఏది అడిగితే అది ఇస్తాడు భోళాశంకరుడు. ఎంతోమంది రాక్షసులకి సైతం వరాలను ఇచ్చినటువంటి వాడు సాత్వికమైనటువంటి బుద్ధితోటి పూజ చేస్తే మనం అడిగేటువంటి అల్పమైనటువంటి కోరికల్ని ఆయన ఏం కాదండరు. కాబట్టి ఇక్కడ భక్తి ప్రధానము. మీరు ఈ శివరాత్రి రోజున చక్కగా నాయనార్ల యొక్క వృత్తాంతం ఉంటుంది. అరవై ముగ్గురు నాయనార్ల గురించి చదువుకోవచ్చు చక్కగా ఈ పురాణ కథనం. ఎందుకంటే శివుడికి ఏది ఇష్టము అంటే అర్చన చాలా ఇష్టం. అలాగే మనం లింగాన్ని అభిషేకం చేయడానికి మునుపు చేసేటువంటి ధ్యానం చాలా ఇష్టం ఆయనకి. అలాగే అభిషేకానికి మునుపు చేసేటువంటి విభూతితో మనం చేసేటువంటి అర్చన చాలా ఇష్టం శివుడికి. ఇలాగా ఆయనకి ఇష్టమైనటువంటిది. అలాగే ఆయన గురించి ఆయన పొగిడితే ఆయన ఆనందపడడు. ఆయన భక్తుల గురించి తెలుసుకుంటూ ఉంటే, ఆయన భక్తుల కథలు చదువుతూ ఉంటే పొంగిపోతాడు శివుడు. అందుకని శివుడు కోసమే పుట్టి, శివుడి కోసమే పెరిగి, శివుడి కోసమే వాళ్ళ శరీరాల్ని త్యాగం చేసినటువంటి అరవై ముగ్గురు నాయనార్ల యొక్క వృత్తాంతం పెరియ పురాణం గనక ఎవడైతే చదువుతాడో వాడికి శివుడి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలుగుతుంది. అలాగే ఈ శివ శివరాత్రి రోజున జన్మకో శివరాత్రి అన్నారు. జీవిత కల్పంలో ఒక్క శివరాత్రి చక్కగా ఆచరిస్తే మోక్షాన్ని ఇచ్చినటువంటి సందర్భాలు చాలా ఉన్నాయి. మీరు కార్తీక పురాణం మొదలుకొని శివరాత్రి మహాత్మ్యం వరకు ఎంతోమంది భక్తులు, వాడు భక్తుడు కాకపోయినా వాడు పెద్ద దొంగ కథ కూడా ఉన్నది. వాడు పెద్ద దొంగ. వాడు వాడికి ఏంటంటే పొద్దస్తమాను ఏమీ తిండి దొరకదు వాడికి. ఎందుకు? ప్ర ప్రజలందరూ మేలుకొని ఉన్నారు కాబట్టి తిండి లేదు. సాయంత్రం వీళ్ళందరూ గొప్ప గొప్ప పిండి వంటలన్నీ వండుకుని శివాలయానికి వెళుతూ ఉంటే వాడు కూడా వెళతాడు. ఓ చెట్టు ఎక్కి కూర్చుంటాడు. చెట్టు ఎక్కి కూర్చుని చూసి వీళ్ళందరూ కూడా అర్చన చేసి అభిషేకాదులు చేసి ప్రసాదం నైవేద్యం పెట్టేంత వరకు ఉంటాడు. మధ్య సాయంత్రం వచ్చిన వాళ్ళు రాత్రి సమయం అవుతుంది, లింగోద్భవ కాలం అవుతుంది. అయినప్పుడు వీళ్ళందరూ నిద్రలోకి జారుకున్న తర్వాత శివాలయానికి వెళ్ళి, అయ్యో ఇక్కడ దీపం ఏం లేదు, కంటికి ఏం కనబడట్లేదని వాడికి ఉన్నటువంటి వస్త్రం చింపి ఒత్తిగా చేసి దీపాన్ని పెట్టి తింటూ ఉంటాడు. వాడు తింటూ ఉండగా కాళ్ళకి ఏదో పాత్ర తగిలి శబ్దం వచ్చి, బే దొంగ వచ్చాడు రా అని చెప్పి ఒళ్ళు పట్టిన దెబ్బలు కొట్టేసి వాడిని చంపేస్తారు. చంపేస్తే ఓ పక్క నుండి యమభటులు వస్తారు, ఓ పక్క నుండి శివదూతలు వస్తారు. శివదూతలు వచ్చి, వీడు శివారాధన చేశాడు, ఉదయం నుండి సాయంత్రం వరకు ఉపవాసం ఉన్నాడు, రాత్రి జాగారం చేశాడు, సాయంత్రం లింగోద్భవ కాలంలో శివుడికి దీపం పెట్టి శివప్రసాదాన్ని తీసుకున్నాడు, వీడి పాపాలన్నీ దగ్ధమైపోయాయి, వీడికి శివ సాన్నిధ్యం వచ్చింది, మేము పట్టుకెళ్తున్నాం, మీరు వెళ్ళిపోండి అని చెప్పి వాళ్ళని తన్ని ధరిమేస్తారు.
అంటే ఏ ఉద్దేశంతో చేసినా కూడా పుణ్యం వచ్చింది. అదే భక్తి శ్రద్ధలతో చేస్తే
చూసారా, మనం నిప్పుని అనుకోకుండా ముట్టుకున్నా కావాలని ముట్టుకున్నా ఎలా అయితే కాలుతుందో, శివుడు గురించి చేసినటువంటి శివ పూజ ఆ శివరాత్రి, అందుకనే ఒక్క శివరాత్రి చేస్తే చాలన్నారు, అంత శక్తివంతమైనటువంటిది.
కాలుతుంది.
ఇప్పుడు ఈ మాఘమాసంలో ఈ కృష్ణపక్షంలో వచ్చేటువంటి చతుర్దశి అంత ప్రాశస్త్యాన్ని కలిగి ఉన్నది. కాబట్టి ప్రజల్లో ఉండేటువంటి కొంత అపోహలు ఈ రెండింటినీ మనం సరిదిద్దుదాం. ఒకటి ఏంటి అంటే లింగోద్భవం ఇది కాదు, లింగోద్భవం మార్గశిర మాసంలో ఉన్న ఆరుద్ర, ఇది అర్చన చేసినటువంటి సమయం. అందుకని శివరాత్రికి అర్చన ముఖ్యము, షట్కాల శివ పూజ ముఖ్యము. ఏదో రాత్రి వెళ్ళి అభిషేకం కాకుండా ఈ ప్రాతః సంగవ మధ్యాహ్న అపరాహ్న సాయం సంధ్యా సమయము నిశీధి కాలంతో కలిపి ఆరు కాలాల యందు శివార్చన చేసినటువంటి వాడికి విశేషమైనటువంటి పుణ్యం కలుగుతుంది.
నిజంగా ఈ విషయం చాలా మందికి తెలియదు గురుగారు. నేను కూడా అదే టైం అనుకుంటున్నాను, లాస్ట్ ఇయర్ నేను అదే టైంలో చేసుకున్నాను. అలాగే గురుగారు, శివరాత్రి అంతా ఆ రోజంతా కూడా జపించుకోవాల్సిన మంత్రం ఏదైనా చెప్తారా?
చాలా గొప్ప మంత్రం ఏంటి అంటే, ఏమంటే మేము శివాలయానికి వెళ్ళలేము, అభిషేకాలు చేయలేము, మాకు శరీరం సహకరించదు, మేము ఇంకేం చేయలేము అనుకున్నటువంటి వాళ్ళు శివాష్టోత్తర శతనామావళి స్తోత్రం అని ఒకటి ఉంటుంది. అంటే ఓం శివాయ నమః, ఓం మహేశ్వరాయ నమః, ఓం శంభవే నమః, ఓం పినాకనే నమః, ఓం శశిశేఖరాయ నమః అని అష్టోత్తర నామాలు చదువుతాం. దాన్నే స్తోత్రం కింద చదువుతారు. శివో మహేశ్వర శంభు పినాకి శశిశేఖర వామదేవో విరూపాక్ష కపర్ధీ నీలలోహిత అని స్తోత్రం కింద చదువుతారు. ఆ శివాష్టోత్తర శతనామావళి స్తోత్రం ఎవడైతే ఈ ఆరు కాలాల యందు చదువుతాడో వాడు పరమశివుడికి అత్యంత ప్రీతిపాత్రుడవుతాడు. దానిలో ఏమాత్రం సందేహం లేదు.
చాలా అద్భుతంగా చెప్పారు గురుగారు.